ఏంటి ఈ స్థితి నాకు అని మనం చాలా బాధపడుతూ ఉంటాం. మొదటి రాజుల గ్రంథము 16వ అధ్యాయము 30, 31 వచనంలో ఏలియాని దేవాతి దేవుడు సారెపతు వెళ్ళి అక్కడ ఒక విధవరాలు ఉంటుంది, ఆమె దగ్గర ఉండి అంటాడు. సారెపతు వెళ్ళి అంటాం బాగానే ఉంది. దైవజనుడు, గొప్ప దైవజనుడు, ఉన్నతమైన స్థానంలో ఉన్న వ్యక్తి దగ్గర పెట్టాలి, ధనవంతుడి దగ్గర పెట్టాలి, లేదా ఒక అధికారంగా ఉన్న వ్యక్తి దగ్గర పెట్టాలి. బట్ ఇప్పుడు ఏలియా పరిస్థితి అంటే ఒక విధవరాలి దగ్గర పెట్టారు. పోనీ ఆవిడ దగ్గర ఏమైనా ఉందా? బస్తాలు బస్తాలు ఏమైనా వెనకతలు ఉన్నాయా? కొంచెం విధవరాలి దగ్గర పెట్టారు. పోనీ ఆవిడ దగ్గర ఏమైనా ఉందా? బస్తాలు బస్తాలు ఏమైనా వెనకతలు ఉన్నాయా? కొంచెం ఏలియా అనుకోవచ్చు, నేను నాకేటి స్థితి మనం అనుకుంటాం అలాగా, నాకేటి స్థితి, నాకెందుకు ఈ పరిస్థితి, నన్ను ఎందుకు పంపాడు, ఈ మనిషికి నన్ను ఎందుకు అప్పగించాడు? నన్ను ఏలియాను సారేపతే ఎందుకు పంపించాలా? ప్రపంచంలో వేరే వేరే ప్రాంతం నిన్ను పంపించడానికి కూడా ఉన్నతమైన ప్రణాళిక ఉందని దేవుడు చెప్తున్నాడు. అహాబు ఎందుకు ఏలియాను చంపాలనుకుంటున్నాడంటే, ఏలియాను బట్టే ఈ పట్టణానికి మన యొక్క కరువు వచ్చింది, నేను లేపేయాలని అనుకున్నాడు. దేవుడు ఏం చెప్పాడు? సారెపతు వెళ్ళి అన్నాడు. సారెపతు అనేది సీదోను అనే పట్టణంలో ఉన్న ఒక భాగం, అహాబు యొక్క ప్రదేశం. సీదోను పట్టణ రాజు యొక్క కుమార్తె యెజెబెలు. అహాబు అనుకున్నాడు సారెపతు అనే ప్రాంతానికి వెళ్ళడు అనుకుంటాడు అని దేవునికి తెలుసు. కాబట్టే నువ్వు సారేపతికి వెళ్ళు. తను అలాగే అనుకున్నాడు. ఏమనుకున్నాడంటే అన్ని ప్రదేశాల్లో వెతికించాడు కానీ ఏలియాని ఒక్క సారెపతు కానీ వెతికించలేదు. ఏలియా తప్పించబడ్డాడు. దానికి నిన్న ఆ వ్యక్తి దగ్గర ఉంచాడు, ఆ ప్రదేశంలో ఉంచాడు. బిడ్డలారా, నువ్వు అనుకుంటావు ఇట్లా ఎందుకు నాకు ఈ పరిస్థితి వచ్చిందని. ఉన్నతమైన ఉద్దేశాన్ని ప్రభు బయట పెట్టాడు. సారెపతు అనే ప్రదేశంలో, సీదోను అనే ప్రాంతంలో ఉన్న సారెపతు అనే ప్రాంతానికి వెళ్ళిపోతే అహాబు వెతకడు, ఎందుకంటే తన భార్య ప్రాంతమే కాబట్టి వాడు అక్కడికి వెళ్ళడలే అనుకుంటే ఉద్దేశం తనలో ఉంది అని దేవుడు పంపించాడు. ఎస్, నిన్ను ఉద్దేశం లేకుండా పంపించలేదు దేవుడు, నిన్ను ఉద్దేశం లేకుండా ఆ పరిస్థితికి అప్పగించలేదు. దేవునికంటూ ఒక ఉద్దేశం ఉంది బిడ్డలారా.